SN9 news కి స్వాగతం. వినూత్న కార్యక్రమాలకు care of address Slate My School. Slate SN9 news కి స్వాగతం. వినూత్న కార్యక్రమాలకు care of address Slate My School. Under 14 mock assembly young voice better future తో పేరుతో నేడు నిర్వహించిన అసెంబ్లీ సమావేశాలు ఐదో స్టాండర్డ్ విద్యార్థులు చాలా చక్కగా ప్రదర్శించారు. అసెంబ్లీలో జరిగే అధికార పక్షం ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం ఎలా నెలకొంటుందో విద్యార్థులు అదే విధంగా చేశారు. రాజకీయ నాయకులు ఎత్తుగడల అద్దం పట్టేలా వ్యవహరించారు. స్పీకర్గా వర్షిణి, సీఎంగా సహల్, విద్యాశాఖ మంత్రిగా సాయి అభిలాష్, ప్రతిపక్ష నేతలుగా రిషిత, శివసాయి గణేష్, ఎమ్మెల్సీలుగా హయతి రెడ్డి, నితీష్ రెడ్డి, దర్శనిక్ రెడ్డి చక్కటి ప్రతిభ కనబరిచారు. సూర్యాపేట జిల్లా స్కూల్ చరిత్రలోనే ఇలాంటి ప్రోగ్రాంను నిర్వహించిన ఘనత స్లేట్ స్కూల్కు మాత్రమే దక్కింది. విద్యతో పాటు వినయం, మంచి నడవడి, భవిష్యత్తు ప్లానింగ్, సృజనాత్మకత పెంపొందించే కార్యక్రమాలు నిర్వహించడం స్లేట్ స్కూల్ ప్రత్యేకత. ఈ కార్యక్రమంలో స్కూల్ చైర్మన్, కరస్పాండెంట్, ప్రిన్సిపాల్, ఉపాధ్యాయురాలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష గారికి ధన్యవాదాలు. To the Honorable Speaker, today we are discussing about two bills. One is a subject, Empowering Children Mind, which is to implement a digital learning in all government school. Let me start a scenario for child development and householding management to change, to enhance and maintenance systems. Children, parents are doing their work early in the morning. By doing their work as well as the necessary arrangement for the children, but the children are entirely dependent, surpassing all their activities to parents. Without her motivation, just to go on doing their own activities. This subject make a huge difference in life of children. I request our education minister, Mr. Sai Abhilash, to speak.
To speak.
నమస్కారం అధ్యక్ష, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. గౌరవనీయులైన అధ్యక్షులకు ధన్యవాదాలు. ప్రస్తుతం పిల్లలకు క్రమశిక్షణ, అవగాహన, సామర్థ్యాలు చాలా తక్కువగా ఉన్నాయి. దానికి కారణాలు ఎన్నో. పూర్వకాలంలో 10-12 మందిని కనేవాళ్ళు ఉన్నారు. కానీ ఆ కాలంలో ఉన్నటువంటి క్రమశిక్షణ విజ్ఞతలు ఇప్పుడు పెరుగుతున్న పిల్లలలో లోపించింది. దానిని సవరించాల్సిన బాధ్యత మనందరిపై ఎంతోగానో ఉంది. ఇది నాకున్న సొంత అనుభవం. ఇంటికి రాగానే మా తమ్ముడి కొడుకు మొబైల్ పట్టుకొని కూర్చుంటాడు. తినరా, చదవరా అన్నా వినడు. వాళ్ళ అమ్మ నాన్నలు అవస్థపడాలి. దీన్ని చూసి నాకు ఒక ఆలోచన వచ్చింది. అంటే ఎలాగో మనం చెప్తే వినేది లేదు, కానీ వీటన్నిటిని గురువులు చెప్తే, నేర్పిస్తే, అంటే పిల్లలకు శుచి శుభ్రత గురించి, వాళ్ళ వస్తువులను చూసుకోవడం గురించి, పెద్దలకు గౌరవం ఇవ్వడం గురించి ఒక పాఠం రూపంలో నేర్పించాలి. ఇదే కొత్త కాదు అధ్యక్ష, మన పొరుగు దేశాలు పాటిస్తున్నదే. జపాన్ దేశంలో పిల్లలు వారి పని వారు చేస్తారు. పాఠశాలలో తరగతి గదులు, వాష్రూమ్స్, కారిడార్స్ క్లీన్ చేస్తారు. వీటన్నిటినీ కూడా మన గవర్నమెంట్ అన్ని గవర్నమెంట్, ప్రైవేట్, కార్పొరేట్ స్థాయి పిల్లలకు అమలు అయ్యేలా చూడాలని ఒక బిల్లును ప్రవేశపెడుతున్నాం. దయచేసి గమనించగలరు.
Children, but due to the lack of cleanliness in this environment, many types of diseases and infections are occurring. Teaching cleanliness from young children is not a normal thing. Children should not be made to work like this unless an alternative is suggested.
To speak.
Yes.
Thank you. There is a law in our constitution that prohibits working with children. They are working in some way. That means that even if they are not paid for their work.
Speaker, actually, Suicide Ganesh Garu is missing a very important point. Children are doing their work for not pay other work that become pollutant in their lives. Speaker, supporting to the point to Suicide Ganesh Garu. Madam, please, madam, one point, please, madam. There is a article prohibition of child labor. Article 24 prohibits the employment of children under 14 years.
మాట్లాడడానికి అనుమతి ఇవ్వగలరని కోరుతున్నాను. Yes, thank you. అధ్యక్ష, భవిష్యత్తులో పిల్లల్లో తీసుకురావలసిన మార్పును మన చట్టపరంగా అమలు చేస్తే, ఇప్పుడు మన నైబరింగ్ కంట్రీస్లో ఏదైతే మనం బాగుంది అనుకుంటున్నామో, డెవలప్డ్ కంట్రీస్లో కూడా అనుకుంటున్నాము. మన దేశాల్లో కూడా మనం చూడవచ్చు. ప్రజలకు కావాల్సింది కేవలం పతాకాలు, ప్రైజ్ మనీలు కాదు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా వాళ్ళకు ముఖ్యమే.
Speaker, thank you for giving permission. Presently, artificial intelligence challenging everyone. AI is everyone's dream. It is a shame to leave such subject and talk about small and insignificant topics.
అధ్యక్ష, ఒక్క నిమిషం. అధ్యక్ష, ఇది ఎలా ఇన్సిగ్నిఫికెంట్ టాపిక్ అవుతుంది? పిల్లలలో మార్పు కోసం ప్రయత్నించడం తప్పెలా అవుతుంది? మాటలు కొద్దిగా అదుపులో పెట్టుకుంటే మంచిది.
కావాల్సింది డిస్కస్ చేయాల్సింది పోయి ఇలా గొడవ తీయడం మంచిది కాదు.
Member Mr. Chetan Garu to give his words on the topic.
అయినా ముఖ్యమంత్రి గారు చేసిన వాగ్దానాలు గుర్తు పెట్టుకున్నారనుకుంటున్నాను. వాటిని నెరవేర్చే వైపుగా అడుగులు వేయాలి కదా. ఇలా కొత్త బిల్లును, అది కూడా పిల్లల కోసం ప్రవేశపెట్టడంలో అర్థం లేదు అధ్యక్ష.
Speaker, it is everyone's responsibility. I don't understand why the opposition party is talking about elections because the bill has been introduced.
నేను ఒక మాటని అడ్డుకుంటుంది. వీళ్ళు అర్థం లేకుండా మాట్లాడుతున్నారు. మేము ఇచ్చిన వాగ్దానాలు ఒక నెల రోజుల్లో చేస్తాం. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని పూర్తయినప్పుడు వర్క్ చేయండి.
అవునండి.
పొలాల కోసం, చదువుల కోసం, ఉద్యోగాల కోసం చేసిన ప్రామిస్ నెరవేర్చారు. ఏ మాట అంటే మాట అలానే ఉంది గవర్నెన్స్. అపోజిషన్ వారి మనోభావాలు నేను ఒప్పుకోను అధ్యక్ష. అపోజిషన్ వారి మనోభావాలు దెబ్బతినేలా మాట్లాడుతున్నారు. బల ప్రదర్శన చేసుకోవడానికి ఇక్కడ సమయం కాదు. మాట్లాడే మాటలకు అర్థం ఉండాలి. సరైన ప్రతివాదన జరపాలి కానీ నోటికొచ్చింది మాట్లాడితే అదెలా చెల్లుతుంది అధ్యక్ష? ఈ ప్రశ్నకు జవాబు కావాలి అధ్యక్ష.
Currently, many types of heinous crimes are happening. These ఇలాంటి వాటి నుంచి రాష్ట్రాన్ని కాపాడడానికి మాట్లాడుకోవాలి. దయచేసి ముఖ్యమంత్రి గారు అనవసర ప్రయత్నాన్ని వదిలేసి అత్యవసరమని డిస్కస్ చేయాల్సింది.
Please answer the questions of Mr. గారు. మాకు చెప్పండి, రాజకీయం పోయిందని రేషన్ రోడ్డు వేయడం, పథకాల అమలు ఆపేయడం, గవర్నమెంట్ ఆపేయడం. ఇంకా మాకు నీకు చెప్తున్నారా? మాకు నీకు చెప్పడానికి సిగ్గుపడాల్సింది.
ఇక్కడ ఎవరు గాడిద పట్టుకొని కూర్చోలేదు. మా దగ్గర మీ పాలనలోని అన్ని అవినీతి సాక్ష్యాధారాలు ఉన్నాయి.
We deeply hurted to the words of ముఖ్యమంత్రి గారు అధ్యక్ష. To give us insight of another bill.
అధ్యక్ష, అసలు నేను ఇక్కడ రెండు బిల్లులు ప్రవేశపెట్టడానికి వచ్చిన, కానీ ఆపోజిషన్ టీం ప్రభుత్వం వల్ల అది సాధ్యం కాదనిపిస్తుంది. నేను అన్ని గవర్నమెంట్ స్కూల్లో డిజిటల్ లెర్నింగ్ పెట్టాలనుకున్నా, కానీ అది కూడా ఆపోజిషన్ టీం ప్రభుత్వం వల్ల సాధ్యం కాదనిపిస్తుంది.
చెప్తూ చేతన్ గారు, మీకు అనుమతి ఇచ్చాను మాట్లాడడానికి. Give respect.
రైతులకు, ఆడవాళ్ళకి పెద్దపీట వేసి చేసిన వాగ్దానాలు సక్రమంగా నెరవేర్చాము. మన రాష్ట్రంలో కనీస అవసరాలకు డబ్బు లేని వారు, నిరుద్యోగులు ఉన్నారు. వారిని బాగుపరచాలని ఈ సభ ద్వారా సీఎం గారికి తెలియజేయాల్సిందిగా కోరుతున్నా.
ముఖ్యమంత్రి గారు మమ్మల్ని మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం చదువుకోవాల్సిన పనులు, నెరవేర్చాల్సిన బాధ్యతలు చాలా ఉన్నాయి. వాటి కోసం పోరాడతాం, ప్రాణాలైనా ఇస్తాం. జనాల కోసం ప్రాణాలు ఇచ్చేది. ఇంతకు ముందుకు ఇలాంటి ప్రజలను మభ్యపెట్టి ప్రాణాలు తీశారు. నాకు దానికి సంబంధించిన లిస్ట్ ఉంది, ఎంతమంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారో. అధ్యక్ష, ఎవరైనా ఒక్కరు మాట్లాడితే బాగుంటుంది కదా. సభ్యులు లేస్తారు, మంత్రులు లేస్తారు. అసలు మీ పిచ్చర్లని ఎవరు పట్టించుకోరు అధ్యక్ష. అధ్యక్ష, మేము ఇక్కడ two bills explain చేయడానికి వచ్చాం. వాటిని ఎక్స్ప్లెయిన్ చేసి తీరుతాం. దయచేసి సభను నిశ్శబ్దంగా ఉంచాలని మన
విద్య అందించాలంటే ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ లెర్నింగ్ని ఇంప్లిమెంట్ చేస్తే బడులలో పిల్లల సంఖ్య పెరగడమే కాకుండా సొసైటీకి ఎడ్యుకేషన్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. దయచేసి ఈ బిల్లును పర్యవేక్షించాల్సిందిగా కోరు. Give better insight of educational minister words.
పని కనీస అవసరాల కంటే ఇవి గొప్పవి కాదు. Discussion on this
Topic not a valuable in assembly. మీరు చేసిన అప్పులకు ఇతర దేశాల దగ్గర భిక్ష పెట్టుకునే పరిస్థితి వచ్చింది. దీనికి కారణం మీరే.
మాటలతో సభను అగౌరవపరుస్తున్నారు. నేను దీనిని ఖండిస్తున్నాను. అధ్యక్ష, నేను వేసే ప్రతి ప్రశ్నకు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిందే. అంతేగాని ఇలా సభను తప్పుదోవ పట్టించకూడదు.
మీరేం చేశారని అంటున్నారు? ఇప్పుడు పని మీద చేసి చూపించండి. గొప్పగా మార్చండి మన రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ లాగా.
ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బిల్ని పార్లమెంట్లో ఆమోదించవలసిందిగా కోరుకుంటున్నాను.
పేపర్ నీ హ్యాండ్స్లోకి వచ్చినాక మాట్లాడాలి వర్షిని.
Today, two crucial bills were discussed in the House, and I strongly believe they are the essential for the well-being of our future of children. ఈ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టుటకు, ఆమోదించుటకు నేను సహకరిస్తానని మాట ఇస్తున్నాను. Empowering children minds and digital learning will have been a positive impact on the life of our children. For today.
I am from Slate My School. We are doing today mock assembly. It is very good. I am very glad to learn this. I learn more from this assembly.
Name is Varshini. My school name is Let My School. Today we are celebrating Mock Assembly. I many things in this Mock Assembly. Thank you.
I am G. Shivsai Ganesh from Slate My School, 5th grade. I learned this from political assembly about political leaders and their actions. And
name is Chetan. I am studying in 5th grade. My school name is Slate My School. I learned it from this assembly many more. That the political assembly is the very good for our.
Sheikh Sahal Jishan. My school name is Slate My School. నేను ఈ ప్రోగ్రామ్ నేర్చుకోవడానికి చాలా హార్డ్ వర్క్ చేసిన, ఇంకా నా టీచర్స్ కూడా చాలా ఎఫర్ట్స్ ఇంకా హార్డ్ వర్క్ చేసినారు. మా స్కూల్లో చాలా ఎఫర్ట్స్ తోటి ఇది మొత్తం చేసినారు. ప్రోగ్రామ్కి చాలా కష్టపడ్డాం మేము.
And all teachers work so hard. Thank you. Not only this program, education side కూడా చాలా ఎఫర్ట్స్ పెడతాడు.
ఓకే.
ఎలా లాంచ్ చేయాలి అన్న థాట్ తోటి అక్కడి నుంచి స్టార్ట్ చేసాము. కానీ అసలు day by day, day by day వాళ్ళతోని ప్రాక్టీస్ చేయిస్తున్న కొద్దీ మన పిల్లలలో మనం ఇన్ని డెవలప్ చేసామా స్కిల్స్ అనేది మాకు end of the day మాకు అర్థమైంది. సో ఈరోజు మేము ఈ అసెంబ్లీ కాన్సెప్ట్ని పిల్లలతోని లాంచ్ చేసాము.